ఏపీకి మొంథా తుఫాన్ ముప్పు ముంచుకొస్తోంది. క్రమంగా వాయుగుండం బలపడుతోందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది కాకినాడకు ఆగ్నేయంగా ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో కదులుతున్న వాయుగుండం సోమవారం ఉదయానికి తుఫాన్గా మారనుంది. ఈ తుఫాన్ మంగళవారం ఉదయానికి మరింత తీవ్రంగా మారి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేస్తోంది. తుఫాన్ తీరం దాటే సమయంలో గంటకు నలభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మొంథా తుఫాన్ నేపథ్యంలో ఏపీలోని ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాల్లో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో సోమవారం రెడ్ అలర్ట్ జారీ అయింది. ఆ జిల్లాల్లో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నంద్యాల, చిత్తూరు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో కూడా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఇరవై ఎనిమిదవ తేదీ తీవ్ర తుఫానుగా మారడంతో ఏపీలోని పది జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. కాకినాడ, ఉభయ గోదావరి, కోనసీమ, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, కడప జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అల్లూరి, అనకాపల్లి, నెల్లూరు, తిరుపతి, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఉంది. ఇక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఇరవై తొమ్మిదవ తేదీ కూడా తుఫాన్ తీవ్రత కొనసాగనుంది. తుఫాన్ ప్రభావంతో గంటకు డెబ్బై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఎన్టీఆర్ జిల్లాపై మొంథా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉండడంతో సోమవారం నుంచి మూడు రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. తుఫాన్ ప్రభావం తీవ్రతపై ముఖ్యమంత్రి చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, ప్రత్యేక అధికారులు హాజరయ్యారు. సహాయక చర్యలపై పలు సూచనలు చేశారు. తుఫాన్ సమయంలో అన్ని శాఖలతో సమన్వయం చేసుకుని సహాయ పునరావాస చర్యలు పర్యవేక్షించాలని చంద్రబాబు ఆదేశించారు.